విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు చేసిన సేవలు ఎంతో స్ఫూర్తిదాయకమని జిల్లా కలెక్టర్ సి నాగరాణి అన్నారు. జిల్లా కలెక్టరేట్ వశిష్ఠ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జయంతి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. అల్లూరి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి జిల్లా కలెక్టర్ సి నాగరాణి, జిల్లా జాయింట్ కలెక్టర్ సివి ప్రవీణ్ ఆదిత్య ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగు కుటుంబంలో జన్మించి పశ్చిమ గోదావరి జిల్లా నివాసి అవ్వడం మన గర్వకారణమని అన్నారు. 18 సంవత్సరాల వయసులో సన్యాసం స్వీకరించి భారతదేశంలో అణగారిన గిరిజన ప్రజల ఆకర్షణీయమైన నాయకుడిగా ఎదిగి వారి సంక్షేమానికి ఎంతో పాటుపడ్డారని అన్నారు.
అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా వారి యొక్క స్ఫూర్తిని ఈరోజు మనం అందరూ కూడా నింపుకుని కొనసాగాల్సిన అవసరం ఉంది. సాయుధ పోరాటం ద్వారానే మనకి స్వాతంత్రం సిద్ధిస్తుందని నమ్మి అతి చిన్న వయసులోనే, 27 ఏళ్ళ వయసులోనే ఆయన జీవితాన్ని త్యాగం చేశారు. ఆయన మీ అందరికీ తెలుసు, రంపచోడవరం, జేసీ గారు చెప్పినట్టు విశాఖపట్నం ఏరియాస్లో అంతా కూడా ఇక్కడ పుట్టి, ఆయన తల్లిదండ్రులు అంతా ఇక్కడి నుంచి అని మీకు తెలుసు. ఇక్కడ పుట్టి ట్రైబల్ ఏరియాస్కి రంపచోడవరం, విశాఖపట్నంలో అక్కడ ఉండే ట్రైబల్స్ యొక్క రైట్స్, వాళ్ళని అడ్మినిస్ట్రేషన్లోకి తీసుకురావాలి అని లోకల్ కమిటీస్ ఫామ్ చేసి వాళ్ళతో రూలింగ్ చేసేవారు. వాళ్ళని దురలవాట్లకి దూరం చేసి, అంటే ట్రైబల్ ఏరియాస్లో ఈ డ్రింకింగ్ హ్యాబిట్ చాలా ఎక్కువ ఉంటుంది, ఇవన్నిటిని దూరం చేసి విద్య యొక్క ప్రాముఖ్యతని అంత ట్రైబల్స్కి చెప్పి వారిని ఆ విధంగా దారి విద్య వైపుకి తీసుకురావడం, అభివృద్ధి వైపుకి తీసుకువెళ్ళారు. అందుకే వారి యొక్క పోరాటం అనేది భారత స్వాతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయం. అక్కడ ఉండే ముఠాదారులు, లోకల్ కాంట్రాక్టర్స్, వడ్డీ వ్యాపారస్తులు, బ్రిటిష్ వాళ్ళతో కలిసి ట్రైబల్స్ మీద చేసే అరాచకాలకి విసిగి వేసారి ఆయన సాయుధ పోరాటాన్ని చేపట్టినట్టుగా మీ అందరికీ తెలుసు. ఇందులో ఒక చాలా పాపులర్, మనకు అందరికీ ఇప్పటికీ గుర్తుంది, గూస్ బంప్స్ వచ్చేది. ఆ ఒక్క అతి తక్కువ టైంలో చాలా దూరంలో, 100 కిలోమీటర్ల వరకు దూరంలో
ఆలోచనతో how he's helped the cause of people అనేది అక్కడ 3 ఇయర్స్ పనిచేసినప్పటికీ people used to revere and people used to have high praise on Alluri Sitaramaraju garu. So my first idea or interaction with the people who are praising was there. అక్కడ దాని తర్వాత the things which are imbibed in the region because of that rebellion, ప్రజలందరికీ ఒక ఆహ్వానం రావడం, especially during the zamindari system తీసుకొచ్చి దానికి ఫైట్ చేసి against the British when they trying to impose their rights or fascist rules on the people. అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఒక ఈ యాక్టివిటీస్ వల్ల ఒక సార్ట్ ఆఫ్ ఇన్స్పిరేషన్ క్రియేట్ చేసి, అప్పటి వరకు they were not in the mainstream administration. Generally tribals are not in the mainstream administration or they do not come into the mainstream. But ఇలాంటి ఒక రెబెలియన్ స్టార్ట్ అయింది, అది అన్ని చోటికి దీన్ని ఒక సోర్స్ లాగా, వైల్డ్ ఫైర్ లాగా స్ప్రెడ్ అయింది అనేది అందరికీ తెలిసిన తర్వాత many people who are deserving and many people who are poor, they also started questioning. ఇలాంటి క్వశ్చన్స్ చేసేసి వాళ్ళందరిలో కూడా ఒక్కొక్క సమాజంలో ఒక లీడర్స్ అనేది గ్రో అయ్యి ఆ సమాజానికి సంబంధించిన హక్కు గురించి మాట్లాడడం అనేది ఎక్కువ స్ప్రెడ్ అయినది after the role and revolution which was created, which was done in the tribal areas by Alluri Sitaramaraju garu. So ఈ జిల్లాలో, since he is native of this district which is carved out, ఇక్కడ ఈరోజు మనం we are met to understand, to know the importance and to carry the message that society is always equal and should always be equal. And ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా హక్కు గురించి, అక్కడ న్యాయం గురించి అందరికీ తెలిసి మన అడ్మినిస్ట్రేషన్ ద్వారా కూడా అవన్నీ మనం నియర్ పర్ఫెక్షన్కి మనం తీసుకురావాలి అనే ఒక ఉద్దేశంతో అందరూ కూడా ఒక్కొక్క అడుగు మనం రోజు ముందుకు వెళ్ళాలి అని మెసేజ్ ఆయన లైఫ్ ద్వారా తీసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.